నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేపాటికి ఇరవై తొమ్మిదవ తారీఖు ఒకటో నెల జనవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు గురువారం. గురువారం వచ్చేసి ఏం మార్కెట్ నడిచింది అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు దరిదాపు యాభై వేల బస్తాలు అయితే కొత్తవి, ఏసీ వచ్చేసి పద్నాలుగు వేల బస్తాలు అయితే కొత్తవి. మొత్తంగా అరవై నేలు అరవై నాలుగు వేల బస్తాలు అయితే మనకు శాంపిల్స్ అయితే వచ్చాయి. అంటే ఏసీ వచ్చేసి పద్నాలుగు వేల శాంపుల్స్, ఇవి వచ్చేసి యాభై వేలు అయితే కొత్తవి అయితే అమ్మకాలు అయితే అయినాయన్నమాట. వీటి ధరల గురించి కూడా చేంజెస్ అయితే అయినాయన్నమాట. ముందుగా ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారని లైక్ చేయడం లేదు, subscribe చేయడం లేదు. కింద హైప్ this video అని ఉంటుంది, లైక్ చేసిన తర్వాత హైప్ అయితే ఇవ్వండి. ఇక ఈరోజు డెబ్బై డెబ్బై మూడు వేలు అయితే టాప్లు అయినాయండి. ఇవి వచ్చేసి కాస్త వర్షానికి పండినామని చెప్తున్నారు. ఇక నీళ్లు కట్టినట్టు కూడా నలభై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి అరవై వేల వరకు నడుస్తుందండి మార్కెట్. అరవై అరవై క్రాస్ కూడా అయిందంటున్నారు. అయినా ఈరోజు మంచి ధరలు అయితే కనిపించాయి మార్కెట్లో. అంటే నిన్న మొన్నటి కంటే ఫుల్ రైజ్లోకి వచ్చింది మార్కెట్. వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇట్లా తేడాలు అయితే గమనించవచ్చు అనమాట. అలాగే సర్పన్ మంజీ రేటు నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వేల వరకు కొత్తవి బెస్ట్ క్వాలిటీలు ఉంటే ఈ రేటు పడ్డాయి అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు ముప్పై నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై తొమ్మిదిన్నర వేలు అయితే టాప్ అయిందనమాట. అంటే నలభైకి దగ్గరగా ఒక లాట్ అయితే వెళ్ళింది, వంద బస్తాల లాటు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు వేల వరకు టాపెస్ట్ కాయ అయితే నడిచింది. కొంచెం బిలో క్వాలిటీ ఉంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు అవుతున్నాయండి. అలాగే తడులు ఎక్కువగా వస్తున్నాయి, తేమ శాతం తేమ శాతం లేకుండా తీసుకొచ్చినట్లయితే మార్కెట్లో మంచి ధర అయితే పలుకుతుంది. అలాగే సూపర్ టెన్లు కూడా ఈరోజు ఇరవై ఐదు వేలు, లాలీ కూడా ఇరవై వేలు వరకు నడిచిందండి. టెన్ జీరో ఎయిట్ వన్లు ఇరవై రెండు వేలు, అలాగే త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు పంతొమ్మిది వేలు, అలాగే తేజాలు అయితే ఇరవై ఇరవై ఒకటి నడిచినాయండి ఈరోజు బెస్ట్ క్వాలిటీలు. అలాగే సెకండ్స్ కూడా డబల్ ఫైవ్ త్రీ వన్లు పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇట్లా నడిచినాయి. అలాగే two zero four three seconds కూడా ఇరవై రెండు నుంచి ముప్పై వేల వరకు నడిచినాయి కొత్తవి. పాత వచ్చేసి ఏసీ కాయలు ముప్పై ఆరు వేలు టాప్లు అండి ఈరోజు, ముప్పై ఆరు వేలు. డబ్బీ కడ్డీ ఏసీలు కూడా మనం చూసుకున్నట్లయితే ఈరోజు పాతవి ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఐదు, నలభై ఎనిమిది, యాభై వేల వరకు నడిచాయి. మంచి టాపెస్ట్ క్వాలిటీ. అంటే దీంట్లో మనం చూసుకోవచ్చు ముప్పై ఐదు నుంచి కొంచెం బిలో క్వాలిటీ, నలభై పై నుంచి కాస్త బెస్ట్ క్వాలిటీలే మంచి రేట్స్ అయితే పలికాయండి. ఆ ధర అయితే మంచిగానే ఉంది. మనం అప్పుడు చూసిన రేట్స్ కంటే ఇప్పుడు స్టడీగానే ఉందన్నమాట. అంటే గత వారం చూసిన రేట్స్ కంటే ఇప్పుడు స్టడీగానే ఉంది మార్కెట్. ఎందుకంటే మార్కెట్లో అవైలబిలిటీ లేదని చాలామంది వ్యాపారస్తులు మోసపడ్డం ఇట్లా అనమాట. అలాగే పంతొమ్మిది బస్తాలు అయితే డబ్బీ ఈరోజు డెబ్బై మూడు వేలు పోయినాయి. అలాగే ఆరు బస్తాలు మాత్రం అరవై ఒక్క వెయ్యి అయితే టాప్ అయిందనమాట. మంచి ధరలు అయితే పలికాయి ఈరోజు కూడా.
అలాగే సీడు కొన్ని రకాలు త్రీ డబల్ ఫైవ్లో వచ్చేసి పన్నెండు పన్నెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు వేలు స్టా వరకు టాప్ లైన్ అనమాట. అంటే పన్నెండు నుంచి సెకండ్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి ఏసీ కూడా పద్నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వేల వరకు నడిచినాయి అనమాట. త్రీ ఫోర్ వన్లో వచ్చేసి ఇరవై ఐదు వేలు టాప్లు అండి ఈరోజు త్రీ ఫోర్ వన్లో బీఎస్ఎఫ్ కంపెనీ వారిది. మంచి కర్నూలు డీడీలు కూడా ఈరోజు పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి సెకండ్స్ పద్దెనిమిది, పంతొమ్మిది అయినాయి ఏసీవి, నాన్ ఏసీవి. అలాగే ఇప్పుడు కొత్తవి మంచి స్టాకులు తీసుకొని వస్తుంటే చాలామంది పంతొమ్మిది నుంచి ఈరోజు కర్నూలు డీలు ఇరవై మూడు వేల వరకు నడిచాయి. నంబర్ ఫైవ్లో వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు, ఇరవై ఐదు వేల వరకు అయితే టాప్లు అయినాయండి. ఈరోజు కూడా మంచి ధర పలికింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చేపాటికి కొన్ని మీడియాలు మాత్రమే కొంచెం ధర తక్కువ ఉంది, కానీ లేకుంటే మంచి స్టడీగా నడుస్తుంది అనమాట మార్కెట్. కాస్తో కూస్తో మనకు నడుస్తుండేది వచ్చేసి ఈ మార్కెటు తక్కువగా నడుస్తుండేది నెమ్ములు ఎక్కువగా, అంటే తేమ శాతం ఎక్కువ వేసుకొచ్చిన వాళ్ళవే తక్కువ నడుస్తున్నాయి, కానీ ఫుల్ డ్రై తీసుకొస్తే మంచి రేట్ అవుతున్నాయి. అలాగే డబల్ డి లావు రకాల్లో అరవై రెండు వేలు అయితే టాప్ అయిందండి, నీళ్లు కట్టిండేది బెస్ట్ క్వాలిటీ. అలాగే నలభై నలభై నుంచి స్టార్ట్ అయ్యి యాభై యాభై రెండు వేల వరకు నడిచినాయి డబ్బీలోనే డబల్ డి రకం అనమాట. సీడ్స్ కూడా మంచిగా వస్తున్నాయి, ఇరవై ముప్పై వేల బస్తాలు అవి ఉన్నాయి. లావు రకాలు కూడా మంచి రకాలు వస్తున్నాయి. అంటే చాలామంది వంద అయిన తర్వాత యాభై ఇట్లా అంటే లాట్ల ప్రకారం తీసుకొస్తున్నారు. పెద్ద మొత్తంలో అయితే రాలేవు, రెండు వందలు మూడు వందల బస్తాలు అయితే రాలేవు. ఇంకా మనకు రేపు నెలలో ఇంకా ఫుల్ కటింగ్లు అయితే పడతాయి. చాలామంది రేట్లు ఉన్నాయన్న ఆత్రంతో చాలామంది పీక్ వస్తున్నారు. పండుగాయలు కూడా తీసుకొస్తున్నారు. పండుగాయలు కూడా ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి నలభై వేల వరకు అయితే డబ్బీలు నడిచినాయి. మంచి కలర్ ఉంటే పండుగాయలు యాభై యాభై నాలుగు వేల వరకు వేస్తున్నారు కొత్తది. మంచి ధర ఉంటే, అంటే మంచి కలర్ ఉంటే మంచి ధర అయితే వస్తుందన్నమాట. అలాగే మిగతా వచ్చేసి మనకి తెల్లగాయలు తెల్లగాయలు వచ్చేసి డబ్బీ కడ్డీ తెల్లగాయలు ఇరవై ఐదు వేల వరకు నడిచిందండి, బెస్ట్ క్వాలిటీలు. అలాగే మనకు సిగరెట్లు ఉంటే పది పన్నెండు వేలు వేసినారు. సిగరెట్లు కాస్త ఎనిమిది తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేల వరకు వేసినారు డబ్బీ కడ్డీ. అలాగే టూ జీరో ఫోర్ త్రీ నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి తెల్లగాయలు ఎనిమిది వేల వరకు నడిచి ఎనిమిది వేల వరకు నడిచినాయి. అంటే మనకు సీడ్ తాళ్ళు కానీ ఏమన్నా తీసుకోండి, తెల్లగాయలు పూరా సి సిగరెట్ కలర్ ఉంటే మంచి తాళ్ళు ఉంటే కన్నా ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు పదహైదు పదహారు వేల వరకు నడిచినాయి. టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు పదహైదు వేలు నడిచిందండి తాళ్ళు. అంతకుమించి అయితే పోలేవు, కలర్లు వచ్చినా కూడా ఇదే రేటే నడిచింది. ఎందుకంటే ఇక్కడ మనకు కలర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఆ కలర్ లేకుంటే ఎక్కడ కొనుగోలు చేయరు. కాస్త కారాన్ని కలుపుకునే ఎక్కువగా ట్రై చేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ పెరగడానికి ఆ కారణాలు ఏం చెప్పలేం, కానీ ఇప్పుడు తగ్గడానికి అయితే కారణాలు మనం ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ మనకు స్టాక్ కూడా బాగానే వేసినారు ఈసారి. డబ్బీ కడ్డీ తగ్గించి టూ జీరో ఫోర్ త్రీ స్టాకులు కనిపిస్తున్నాయి. కొత్తగా కటింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా వాళ్ళే ఉన్నారని అయితే పేర్కొనడం జరిగింది. ఇది కూడా మార్కెట్ అయిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. బంగారం ఎట్లా రేటు పెరుగుతుందో ఇప్పుడు మిర్చి రేట్స్ కూడా అలాగనే పెరుగుతున్నాయి. అలాగని ఈ రేట్స్లో మళ్ళీ తీసుకుపోయి ఏసీకి పెట్టే ప్రయత్నం అయితే చేసుకోవద్దండి. మంచి ధరలు పలుకుతున్నాయి, ఇచ్చేసుకునేది బెస్ట్ ఆప్షను. ఎందుకంటే మనకు లక్ష అవుతుందో అని చాలామంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. అది ఎవరు అభ్యంతరానికి వాళ్ళకే వదిలేస్తున్నా, ఎందుకంటే చాలామంది కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను ఈ విషయాలు చెప్పదలుచున్నాను అనమాట. మంచి ధరలు అయితే ఉన్నాయి, అమ్ముకునే అవకాశం చేసుకోండి. యాభై వేలు పైన అయితే రీచ్లు అయినాయి. ఇప్పుడు కూడా టూ జీరో ఫోర్ త్రీ కూడా నలభై వేలకి ఇంచుమించు వచ్చినాయి. ఆ సర్పన్ వన్ జీరో టూలో నలభై ఐదు వేలు అయితే మించిపోతున్నాయి. టూ డబల్ ఫైవ్ త్రీ వన్లో సీడ్ అంతా కూడా ఇరవై ఐదు వేలు క్రాస్ చేసేటట్లున్నాయి. ఇప్పుడు ఈ రేట్లు అయితే మంచి ధరలు అయితే నేనైతే అనుకున్నాను అనమాట. ఇక ఇదండి వీడియో కన్నా మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.